ఇప్పుడు మన లక్ష్మీపురం వెళ్ళారు కదా మీరు, శివశంకర స్వామి.
అవును. శివలింగయ్య.
శివలింగయ్యకు మొక్కుకొని మేకను కోసుకొని పండగ చేసుకొని వచ్చారు కదా.
అవును.
ఇప్పుడు ఇలా ఎప్పటి నుంచి జరుగుతుంది? చిన్నప్పటి నుంచి జరుగుతుంది.
నాకు ఇక తెల నుంచే అట్లా తాత ముత్తలు వస్తుంటారు స్వామి.
మీ నాన్నగారు కూడా ఇదే పని చేశారు.
మా మామలు ఇక్కడ సంవత్సరం మేము సంవత్సరంకి ఒకసారి పోతారు.
అంటే సంవత్సరానికి ఒక్కసారే. హ్మ్.
వాళ్ళను చేసుకునేటోళ్ళు ఎప్పుడొకళ్ళు ఎప్పుడొకరు చేసుకుంటూనే ఉంటారు.
ఆహా!
ఏ కులం వాళ్ళు రోజు శుక్రవారం శుక్రవారం కులం వేరే కులం వేరే కులంలో చేసుకుంటారు.
అంటే ఇప్పుడు శివలింగయ్య స్వామికి మీరు వెళ్ళి పూజ చేస్తున్నారు. పూజ అంటే అదే మేకను కోసి వండుకొని నైవేద్యం పెట్టుకొని తినేసి రావడమే కదా!
అవును.
ఇప్పుడు మీరు ఇక్కడ మనం రోజు యజ్ఞం చేస్తున్నాం కదా! అగ్నిహోత్రం.
అవును.
చూస్తున్నారు కదా మీరు రోజు.
చూస్తున్నాం.
పాల్గొంటున్నారు కదా!
అవును.
అక్కడ చేసిన దానికి, ఇక్కడ దానికి మధ్య తేడా ఏం కనిపిస్తుంది మీకు?
ఇక్కడంటే అక్కడ తాగుడు తినుడు అవి ఉన్నది.
హ్మ్.
ఇక్కడ శుభ్రంగా మంచి మనసుతోని యజ్ఞం చేసి మనము మంచి పవిత్రంగా ఉండాలని ఇక్కడ అనిపిస్తుంది.
హ్మ్. హ్మ్. ఆ! ఇప్పుడు ఇది కరెక్ట్ అనిపిస్తుందా? అది కరెక్ట్ అనిపిస్తుందా?
ఈ స్వామి తినేటోళ్ళకు అక్కడే, నాసుడికి గుత మనసు ఇక మంచి మనసు ఉన్నోళ్ళకు ఇక్కడనే మంచిది అనిపిస్తుంది.
హ్మ్.
ఎందుకంటే ఇది మంచి ప్రశాంతంగా చేసినంతసేపు అన్నా కానీ మంచిగా శాంతితోని మంచిగా ఉంటారు.
అయితే ఇక్కడ అంటే నువ్వు గమనిస్తున్నావు గదా! అక్కడ పోయినప్పుడు శివలింగయ్య స్వామికి మేకను కోసి మీరు వండి నైవేద్యం అని పెట్టి తినేసి వస్తున్నారు కదా!
అవును. అవును.
వండింది మీరే తింటున్నారు అక్కడ. నైవేద్యం అని పెట్టింది కూడా మీరే తింటున్నారు.
అవును.
నైవేద్యం ఏం శివలింగం ఏం తినట్లేదు గదా!
అవును.
మీరే తింటున్నారు.
అవును.
ఇక్కడ మీరు చూస్తున్నారు రోజు అగ్నిహోత్రంలో మనం అన్నీ వేస్తున్నాం. అన్ని ద్రవ్యాలు, సుగంధ ద్రవ్యాలు, మూలికలు, ఓషధులు అన్నీ వేస్తున్నాం. మీరు చూస్తున్నారు. అవన్నీ ఎవరు తింటున్నారు?
ప్రకృతి తింటుంది.
అగ్నిహోత్రంలో వేస్తే అగ్ని మొత్తం కాల్చేస్తుంది కదా!
అవును.
బూడిదైపోతుంది.
అవును.
అది ఎవరు అంటే మీరు గాని, నేను గాని ఎవరం తినడం లేదది.
ఎవరు లేదు.
అది కేవలం అగ్నిలో కాలిపోయి ప్రకృతికి చేరిపోతుంది.
అవును.
అంటే భగవంతుడికి చేరుతుందనుకో. కానీ ఇప్పుడు మీరు శివలింగయ్య దగ్గర కోసిన మేక, ఆ వండిన మాంసము ఎవరికి చేరుతుంది? శివలింగానికి చేరుతుందా? శివుడికి చేరుతుందా?
ఇగ ప్రజలకు పోయిన వాళ్ళకు చేసుకుందామన్న ఒక ఆ!
అంటే మన కడుపుకే చేరుతుంది కదా! మన పొట్టకు మనం తింటున్నాం.
తెలుసు.
అది భగవంతుడికి ఇచ్చినట్టు ఎలా అవుతుంది?
అవును. ఏది మొక్కు నమ్మకం స్వామి అది.
నమ్మకం సరే, ఆలోచన భగవంతుడు ఇచ్చాడు గదా! మీరు ఆలోచించి మీరు చెప్పండి. అది భగవంతునికి చేరినట్టు అవుతుందా? వండుకుంటున్నాము, అక్కడ నైవేద్యం అని పెట్టి మనమే తింటున్నాం. అదే.
ఇక మన తృప్తి కోసము ఆయన మొక్కు నమ్మకం కోసము అవి చేసుకొని మనమే తింటున్నాం.
హ్మ్.
చేసుకున్న వాళ్ళమే తింటున్నాం.
దేవుడికి చేరట్లేదు గదా!
చేరటం లేదు.
మన కడుపుకు తినడమే దేవునికి చేరడమా? పోనీ ఆ వండి నైవేద్యం అని పెట్టి మనకు సంబంధం లేని ఎవరికన్నా బిచ్చగాళ్లకు, పేదవాళ్లకు దానం చేసినా ఒక పద్ధతి. సరే వేరే వాళ్ళకన్నా ఇచ్చామని. అది కూడా లేదు కదా!
అవును.
మీరే తినేసి వస్తున్నారు కదా!
అవును.
ఎవరికేం పెట్టేది లేదు.
ఇక చుట్టాలు వాళ్ళని చుట్టాలొస్తే ఇక మన ఇంటోళ్ళే.
మరి చుట్టాలు కూడా మనోళ్ళే కదా!
మనోళ్ళే.
ఇప్పుడు నువ్వు వాళ్ళకు వండి పెడితే వాళ్ళు నీకు వండి పెడతారు.
అవును.
చెల్లుకు చెల్లు. కానీ భగవంతుడికి కానీ, ఇతర ప్రాణులకు కానీ, ఇతర మానవులకు కానీ మనం ఏమీ ఇవ్వకుండా దేవునికి మేము ఇచ్చాము నైవేద్యం అంటే అది ఏ విధంగా సరైందవుతుంది చెప్పండి?
ఇంకొకళ్ళకి సాయం లేదు ఇగ అది.
హ్మ్.
ఇక మనము వండుకొని మనం తినుడే ఉంటది.
అది ఇంట్లో కూడా అదే పని చేస్తున్నారు కదా!
అవును.
అక్కడ గుడికి వెళ్ళి కూడా అదే పని చేస్తున్నారు. హ్మ్.
అవును.
సరే మీరు మేక తింటున్నారు, ఇంకొకడు దద్దోజనం తినొచ్చు, ఇంకోటి పులిహోర తినొచ్చు. ఎవరు తిన్నా కూడా ఆ విగ్రహం అయితే తినట్లేదు.
ఆ! ఆ!
ఎప్పుడైనా తినిందా 30 ఏళ్ల నుంచి?
ఏ లేదు.
40, 50 ఏండ్లు కదా మీకు, 55 ఏండ్లు.
అవును.
ఎప్పుడైనా విగ్రహం తినంగా చూసావా?
ఏ లేదు సార్.
మరి తినన్నప్పుడు దేవుడు తింటున్నాడని ఎలా అనుకుంటున్నారు మీరు? ఇక్కడ అగ్నిహోత్రం చూస్తున్నావు, మనం సమర్పించినవన్నీ తినేస్తున్నారు, అక్కడ ఏం మిగలడం లేదు, మనం తీసుకోవడానికి వీల్లేదు.
అవును.
ఇది ఎందుకు చేయొద్దు మరి? ఈ అగ్నిహోత్రం చేసుకోవచ్చు కదా మీ ఇంట్లో.
చేసుకోవాలి కానీ కొంత ఖర్చు చేసుకుంటే మంచిదే.
ఆ!
ఇక కొంత నమ్మకం, ఇగ ఏ నమ్మకం లేనోళ్ళు ఇగ నమ్మరు. నమ్మినోళ్ళు చేస్తున్నారు. ఇప్పుడు కొద్దిగా కొన్ని ఇండ్లల్లా ఇప్పుడిప్పుడు చేస్తూ ఉన్నారు.
నేను అంటున్నాను, ఇప్పుడు ఆ శివలింగయ్య స్వామి దగ్గరికి మీరు పోయినందుకు రాను పోను ఖర్చు మొత్తం అంతా కలిపి 3-4 వేలు కాలేదా?
అయితది.
ఆ 4,000 పెడితే ఇదే అగ్నిహోత్రము మీ ఇంట్లో మేము చేస్తాం కదా.
చేస్తారు స్వామి.
మేమైతే వచ్చి చేస్తాం కదా.
అవును.
ఆ ఖర్చు అక్కడ ఖర్చు అవుతుంది, ఖర్చు కాకుండా పుణ్యం ఏం రాదు. కానీ అక్కడ పుణ్యం రావట్లేదు, ఖర్చే అవుతుంది.
అవును. ఖర్చు
ఇక్కడ చేస్తే పుణ్యం కూడా వస్తుంది కదా.
వస్తది కానీ చేపించుకోవాలి స్వామి ప్రతి ఒక్కళ్ళు.
అందుకని మీరు ఆలోచించి ఇక ముందు ఒకసారి మీ ఇంట్లో చేయండి. అదే 4,000 ఖర్చు పెట్టి హోమం చేయండి మీరు ఇంట్లో. అప్పుడు వాళ్ళకి తెలుస్తుంది, మీ బంధువులకు మిత్రులందరినీ పిలవండి.
కరెక్టే స్వామి, నాకు ఒక ప్రాబ్లం ఉంది.
చెప్పండి.
మాకు ఇల్లు లేదు. సొంత ఇల్లు ఉంటే చేసుకుంటే.
ఇల్లు లేకుంటే ఇక్కడ మన ఆశ్రమంలో చేసుకోవయ్యా, ఇక్కడ పిలిపించుకో, ఇంత ప్రసాదం అని అందరికి పెడదాం, ఏముంది అది? ఇల్లు ఉంటేనే నువ్వు అన్నం తింటున్నావా? ఇల్లు ఉంటేనే బట్ట కడుతున్నావా? ఇల్లు లేకపోయినా ఇల్లున్నా బతుకుతున్నావా లేదా?
అంటే ఒక తృప్తి అన్నది మన ఇంట్లో చేసుకున్నాం కదా అన్న ఒక.
ఇప్పుడు ఉన్నంత వరకు నీ ఇల్లే అది. ఇప్పుడు నువ్వు బస్సు ఎక్కిన తర్వాత బస్సు క్షేమంగా చేరాలని కోరుకుంటావా లేదా? నువ్వు ఉన్నంత వరకు బస్సు నీదే కదా.
అవును.
ఈ బస్సు నాది కాదు, నేను ఎక్కి గంట సేపే ఉంటాయి, గంట సేపట్లో ఏమన్నా కానీ అనుకోం కదా.
అవును.
నువ్వు కిరాయి ఇంట్లో ఉన్నా ఏ ఇంట్లో ఉన్నా అది మనది కాకపోయినా మనం ఉంటున్నాం కాబట్టి మనదే. సరే, నువ్వు సొంత ఇల్లు కట్టే లోపల ఉంటామా పోతామో తెలియదు కదా.
తెలవదు.
ఉన్నప్పుడే మంచి పనులు చేసుకోవాలి. నేనేం చెప్తున్నానంటే అక్కడ పోయి మీరు చేసుకున్నారు అవి, ఇక్కడ ఇంటి దగ్గర కుదరకుంటే ఇక్కడ మన ఆశ్రమంలో చేసుకో. ఇంత పెద్ద స్థలం ఉంది, నిన్ను ఎవరు అడ్డుకోరు.
అవును.
అందరు బంధువులను పిలుచు, భోజనమో లేకపోతే ఇంత పరమాన్నమో ఏదో వాళ్ళకు తినిపించి, ఇదో ఈ పద్ధతి, ఇది పూజ అంటే అసలైన పూజ ఇది, అగ్నిహోత్రమే నిజమైన పూజ అనేది వాళ్ళకి తెలుస్తుంది కదా. వాళ్ళ జీవితంలో ఎన్నడూ తెలియదు.
అవును.
మన ఊరికి అంటే కూడా లాభం లేదు కదా. నీది తప్పు అని అనడానికి ముందు ఒప్పేదో చూపించాలి కదా. కాబట్టి నాకు అలా అనిపించింది అనమాట.
ఏమంటావు?
ఏ సరే మంచిదే సార్. అది మంచిది సామి.
సరే, మీరు ఎంతో శ్రద్ధతోటి ఫ్యామిలీ ఫ్యామిలీ అంతా మరి ఆటోలో పడి అంత దూరం పోయారు, అన్నీ చేశారు నిజమే, కానీ ఫలితం ఎక్కడుంది? వంచన, ఆత్మ వంచన అంటారు.
హ్మ్. అవును.
అంటే మనము మనల్ని మనమే మోసం చేసుకోవడం అన్నమాట. దేవుడికి సమర్పిస్తున్న అనేది కేవలం ముసుగు మాత్రమే. అక్కడ దేవుడు లేడు, సమర్పణ లేదు కదా. అందరూ నీలాగా 100 మంది వస్తున్నారు, అక్కడ వండుకుంటున్నారు, మేకలు కోసుకుంటున్నారు, తింటున్నారు. అంతకు మించి ఏం జరుగుతుంది అక్కడ?
మనశ్శాంతి ఇగ. శాంతి కోసం ఇగ నమ్మకం సామి.
మనశ్శాంతి ఉందా?
ఇప్పుడు ఏం చెప్పలేం కదా! అది. మనము తాత
ఇప్పుడు నమ్మకం అంటే ఇప్పుడు తాగుబోతూ కూడా నమ్మకంతోటే తాగుతున్నాడు మనశ్శాంతి అని.
ఆ!
వాడిని అడిగితే ఏం చెప్తాడు? నాకు శాంతిగా ఉంది అంటాడా లేదా? నిజంగా శాంతిగా ఉంటుందా వాడికి?
ఇగ ఉన్నారా లేదా ఆయనకు తెలుసు ఇగ. శాంతి నష్టమే. ఎందుకంటే తాగితే ఇంట్లో గొడవలైతాయి. నష్టపోతారు. ఎన్నో విధాల బాధలుంటాయి.
మరి ఇప్పుడు మీరు చేసే పనుల వల్ల కూడా మేకలు కోసుకొని తింటే ఎవరికి శాంతి వస్తుంది? ఎక్కడ శాంతి వస్తుంది? శాంతి వస్తే ఈ గొడవలు ఎందుకు?
ఇగ అది పెద్దల నుంచి వచ్చింది కదా సామి.
పెద్దల నుంచి వచ్చినవన్నీ మార్చుకుంటున్నాం కదా.
హ్మ్.
పెద్దల నుంచి వచ్చినట్టే ఈనాడు ఉన్నామా మనం? పెద్దలు ఇంగ్లీష్ చదవలేదు, మనం చదవట్లేదా ఇప్పుడు?
అని అవును.
పెద్దలు అప్పటి ఆడవాళ్ళని చదివించలేదు, ఇప్పుడు చదివిస్తున్నావు కదా నువ్వు.
అవును.
ఇవన్నీ మార్చుకున్నావా లేదా పద్ధతులు?
మారుతున్నాయి. కొన్ని కొన్ని మారుతున్నాయి.
మరి ఇదెందుకు మార్చొద్దు?
మార్చాలా మనము చెప్పాలి ఇగ మరి పిల్లలకి చెప్తే ఆళ్ళు ఏమంటారు? వాళ్ళని అడగాల.
ఇప్పుడు ఎవరైనా ఒక్క రోజులో మారరు, ఒక్క క్షణంలో మారరు. నీకు ఈరోజు ఉపదేశం చెప్పగానే నువ్వు మారుతావని నాకేం నమ్మకం లేదు.
ఆ!
కాకపోతే చెప్పగా చెప్పగా వినగా వినగా ఆలోచన అనేది మెల్లిగా వస్తుంది
అదైతే మంచి నిజమే సార్.
కదా.
అవును.
ఎవరమైనా ఇప్పుడు పిల్లలకు నేర్పిస్తే మెల్లిమెల్లిగా నేర్చుకుంటారు భాష.
అవును.
ఒక్క రోజులో అమ్మ అంటాడు వాడు, నాన్న కూడా అన్నాడు.
అనడు.
ఇది కూడా అంతే. కాకపోతే మనం ఏంటంటే చెప్తుండాలి, తెలియజేస్తుండాలి అని చెప్పి. అసలు చెప్పకుంటే
ఏ చెప్పకుంటే తెలది. అచ్చిందని చెప్తేనే ఇతరులకు బోధన అయితది.
అదే పశువులు, జంతువులు, పక్షులు ఏంటంటే వాటి పొట్టకు అవి తింటాయి. మనం కూడా మన పొట్టకు మనం వండుకొని అక్కడ మీరు కోసుకొని తిన్నా ఏది తిన్నా మీ పొట్టకే మీరు తింటున్నారు, మిగిలితే తెచ్చుకుంటున్నారు కదా.
అవును.
కాబట్టి అది పుణ్యం ఎక్కడవుతుంది? పుణ్యం అంటేనే పరోపకారము. దేవతలకు కానీ ఇతర జీవులకు కానీ సాటి మనుషులకు కానీ సమర్పించడమే పుణ్యము. ఏది లేదు, మన కుటుంబానికి మనం తింటున్నాం. కాబట్టి ప్రజలకు తెలియట్లేదు, ఇది పుణ్యం అనుకుంటున్నారు కానీ అది పాపమే. మన పొట్టకు మనం తినడమే పాపం అని చెప్పారు శాస్త్రం.
అది గ్రహిస్తలేరు కదా సామి.
కాబట్టి గ్రహిస్తలేరంటే చెప్పితే గ్రహించకుంటే అది వేరే విషయము.
వాళ్ళు తెలుసుకో. ఆ!
చెప్పి చూడాలి 4 సార్లు. మార్పు అనేది మనము ప్రయత్నం చేస్తే మెల్లిమెల్లిగా కలుగుతుంది. కాబట్టి నెక్స్ట్ ఎప్పుడైనా పూజ అంటే ఇక్కడ మనం చేయండి కార్యక్రమం. చేస్తే మీ వాళ్ళందరూ కూడా వస్తారు. వస్తే వాళ్ళకు ఎంతో కొంత తెలుస్తుంది కదా. ఆలోచన చెప్పంగా చెప్పంగా అంటుతుంది.
ఇచ్చాం. అదే అదే మంచిదే సార్.
బట్టకు కూడా రంగు తొందరగా అంటదు.
అవు.
హ్మ్.
ఏదైనా గాని స్నేహం అన్నా గాని, ఏదైనా గాని జల్దీ అది కాదు. తీరే తీరమే అది మనిషి మర్వాలు తెలిస్తేనే కొంత అదైతది.
హ్మ్. ఇప్పుడు మీరు మాంసాహారము ఇంతకుముందు తిన్నారు. ఇప్పుడు మానేసి ఎన్నేండ్లయింది?
అవును. ఇప్పుడు 3, 4 ఏండ్లు అయితుంది స్వామి.
ఇప్పుడు 3, 4 ఏండ్లలో మీరు మాంసాహారం తిన్నప్పుడు, ఇప్పుడు మానేసిన తర్వాత ఏ మార్పు అనిపిస్తుంది? ఏమైనా బలహీనమైనట్టు, శక్తి తగ్గిపోయినట్టు అనిపిస్తుందా?
నాకు అట్లా ఏం లేదు స్వామి.
హ్మ్.
మాంసాహారంకు నాకు ఇప్పటికి దూరం ఏదైనా వండుకుంటే కొంత అసహించినట్లే అనిపిస్తుంది.
హ్మ్.
ఇగ ఎందుకు తినాలా అద్దు అన్నప్పుడు అద్దు అని.
ఇప్పుడు తిన్నప్పుడు నీకేమైనా బాగా బలమొచ్చినట్టు?
బలం వచ్చినా గానీ ఇంకా మజ్జు ఉంటుండే. మటన్ తిన్న రోజే జర మజ్జు మనిషికి.
హ్మ్.
ఈ ఆకుకూరలు, ఈ పప్పులు ఇప్పుడే ఇది మంచిది.
మా ఇప్పుడు మానేయడం వల్ల ఏదో నష్టపోయాను, ఏదో కోల్పోయానని నీకెప్పుడైనా అనిపించిందా?
ఆ!
వాళ్ళందరూ తింటుంటారు కదా! పక్కన కూర్చొని మీ బంధువులు.
ఆ!
నీకేమైనా అనిపించిందా ఫీలింగు?
ఆ! ఏమనిపించలేదు నాకు.
ఏమనిపించలే.
ఏం ఇగ ఏమో ఇగ ఆళ్ళ మనస్తత్వం మనకు తెలవదు.
వాళ్ళకనిపించిందా? సత్తయ్య నువ్వు మానేసినావు, మేము తింటున్నాం చూడు.
ఏ ఎప్పుడైనా అంటారు ఇగ మీరు తిను అది తిను ఏమైతది?
అంటారా ఎప్పుడైనా?
ఏమైతది తిను అని అంటారు గానీ
ఏమైతే తింటే తిను, సస్తే చావు. అంతే కదా చెప్పేది.
యాహ్! ఆ! తిను ఏం కాదు తిను షోర్వాన్న తిను, షోర్వాన్న తిను అని అంటారు.
హార్ట్ అటాక్ వస్తే వచ్చింది.
కానీ నాకు పనికి రాదు నేను తినా. ఇగ మానేసిందాన్ని తినా ఇగ మర వద్దు అన్నట్టు చెప్పుకుంటా.
ఆ! మామూలుగా ఈ మాంసాహారులందరూ అంటుంటారు కదా! మాంసం తింటే బలమొస్తుంది, చాలా పని చేయగలుగుతాము, సత్తు వస్తుంది. నిజంగా అప్పుడు తిన్నప్పుడు అలా అనిపించిందా? మరి
నాకట్లేం నాకేమనిపించలేదు. <clears throat> Mutton చికెన్ ఏమనిపించపు తింటుంటిమి ఇగ అందరి లెక్క ఉంటుంటిమి.
హ్మ్. అంటే మీరిక్కడ ఆశ్రమంలో పని చేయకముందు ఇంతకుముందు ఏం పని చేసేవారు?
నేను ఉపాధి హామీ కూలికి పోయింటిని.
ఆహా! ఉపాధి హామీ.
ఉపాధి ఇగ ఇంటికాడనే ఇగ ఏదన్నా ఇంటికాడనే ఉంటుంటి.
అంతకుముందు? ఆహా! ఏదో హోటల్ నడిపామన్నారు కదా!
అవును. హోటల్ నడిపిన నేను.
ఎ ఎ సొంత హోటలా?
ఇంతకుముందు సొంతంగా హోటల్ నడుపుకున్నా.
అంటే ఏముండేది హోటల్‌లో?
చాయ్.
ఇంకా?
చాయ్ గంతే ఇగ చాయ్ చేసుకుంటుంటి.
ఎవరెవరు?
ఏమ్మ నేను లేకపోతే మా భార్య.
మరెందుకు ఆపేశారది?
ఇగ నడలేదు స్వామి. హోటల్ ఈడ ఇక్కడనే కినాల కట్ట మీద పెట్టుకున్నా. ఇగ పాల పాకెట్లు వచ్చిందంటే చాయ్ దందా కొంత డౌన్ అయిపోయింది.
ఆహా!
అయినా అంతకుముందు పాలు బర్రె పాలు ఉండంగా.
ఓకే. ఇప్పుడు ఈ ఈ చాయ్ గాని, కాఫీ గాని మంచిదంటావా తాగడం?
ఇగ మంచిదంటే నడుస్తుంది స్వామి. ప్రపంచమే తాగుతుంది.
అంటే మీరు తాగుతున్నారా?
అవును. తాగుతాం.
ఇప్పటికి?
అవును.
ఎన్ని సార్లు?
ఇగ 2 సార్లు అయితది. పొద్దున ఇటు వచ్చినంటే తాగకపోయి వచ్చినంటే తాగినంటే 2 సార్లు తాగుతా. ఇప్పుడు తాగుతాం. నా సాయంత్రం నేను పోయినక్కడ ఇంటికి పోయినక్కడ తాగుతా.
ఇది చెడ్డ అలవాటని ఎప్పుడు అనుకోలే.
నేను అనుకోలేదు చాయ్.
మానేయాలని అనుకోవట్లే. మంచిదే అది.
ఇగ మంచిదో చెడ్డదో స్వామి అందరూ తాగుతుర్రుగా. ఇప్పుడు ఈ కడుపులో ఉన్న పిల్ల సుఖ తాగుతున్నది అన్నట్లుగా ఉన్నది కాలం.
ఆ!
చాయ్ లేనిది మనుషులు లేరు.
అహా! అందరూ చేసినంత మాత్రాన మంచి పనయిపోతుందా? ఇప్పుడు ఊర్లో అందరూ దొంగతనం చేస్తారనుకుందాం. ఇప్పుడు ఊర్లో అందరూ డాన్సులు చేస్తున్నారు.
అవును.
అయితే మంచి పనయిందా అది?
మంచి పని కాదది.
హ్మ్. మరి?
మంచి పని అంటే కాదు. అంటే కొంతమంది సో, ఇప్పుడు ఎగిరేటోళ్ళు ఉన్నారు. చూస్తే అబ్బాయి ఇట్లా ఇట్లా రెంకలు కొట్టేటోళ్ళు కొంతమంది ఉంటారు. అసహించుకునేటోళ్ళు కొంతమంది ఉంటారు. ఛీ! ఏం మా మనుషులలో ఏందని అట్లా ఉంటారు. కొంతమంది కీకెలు బొబ్బలు వేసేటోళ్ళు కొంతమంది ఉంటారు. అట్లా.
ఇప్పుడు టీ, కాఫీ నీకెప్పుడు అలవాటయింది?
నేను టీ, కాఫీ నేను చాయ్ పెట్టిన నుంచి స్టార్ట్ అయింది.
అంతకుముందు లేదా?
లేకుండే.
ఆహా! నువ్వు హోటల్ పెట్టిన తర్వాతా?
హోటల్ నుంచే స్టార్ట్ అయింది నాకు.
అంతకుముందు లేదు.
అంతకుముందు లేకుండే నాకు.
హోటలు చాయ్.
అప్పుడు పరిస్థితి మంచి లేకుండే స్వామి. అప్పుడు ఛాయ్ ఓళ్ళు చేస్తుండ్రి. హోటళ్ళకు పోతే అప్పుడు ఎంత 30 పైసలు ఛాయ్.
అయితే మీరు చాయ్ చేసి అమ్మితే ఎన్ని 10 ఏండ్ల కిందటి విషయమా ఇది?
అవును.
మీరు మాలవాళ్ళు గదా!
అవును.
మీరు చేసిన చాయ్ మేము తాగము అని ఎవరైనా?
అంటే అన్నారు, అనుకున్నారు. ఎక్కువలు మాత్రం రాకపోతుండ్రి.
హ్మ్.
ఇక మా ఏసీలలో కానీ జీతగాళ్ళు కానీ పాపం కార్మికులే బాగా నాకు హెల్ప్ చేసిండ్రు.
హ్మ్.
ఇప్పుడు ఈ కాపలకు జీతం ఉంటుంది కదా, వాళ్ళే వచ్చి తాగుతుండ్రి. వాళ్ళతోనే బతికాను నేను. ఎంత గరీబులతోనే బతికాను నేను.
హ్మ్.
ఆ చాయ్
అంటే ఎంతుండేది ఒక కప్పు?
అప్పుడు 30 పైసలు 40 పైసల నుంచి స్టార్టు.
హ్మ్.
40 పైసలు పోయి 50 పైసలు, 50 పైసలు పోయి రూపాయి అయింది, రూపాయి పోయి రూపాయిన్నర అయింది. ఇక 2.5 దాకా అమ్మినా నేను చాయ్.
హ్మ్. బానే లాభం ఉండేదా?
నాకు కైకిలు పడుతుండే ఇక ఇంత.
హ్మ్.
ఇక మా మధ్యలో రాను రాను చాయ్ ఇక పాకెట్ తయారైనాయంటే తక్కువ. మర్రా వాళ్ళు ఎక్కువ వాళ్ళు రాకపోతారు స్వామి, ఇదైతే వాస్తవం. అంటే జీతగాళ్ళు.
అంటే నీదే అంటే ఒక బండి మీద ఉండేదా? రోడ్డు పక్కన ఉండేదా?
కినాలు అంకాపూర్ సొరజాలకే కినా ఎస్సీ వాడకే మర్రా వేరే నడది.
ఆహా! ఎస్సీ వాడలో పెట్టుకుంటే మరి వేరే వాళ్ళొచ్చి ఎట్లా తాగుతారు? నువ్వు రోడ్డు మీద పెట్టుకుంటేనేమో అందరొచ్చి తాగుతారు.
ఇటే ఉండే స్వామి రోడ్కే, మన బ్రిడ్జి కాడ.
హ్మ్. అదే బ్రిడ్జి అంటే ఇదే మెయిన్ రోడ్ కాదు గదా!
బ్రిడ్జి కాడనే ఉండే. బ్రిడ్జి కాడనే ఉండే.
ఆ!
తాగకపోతుండ్రు వేరోళ్ళు, కార్మికులు ఇంత మా క్యాస్ట్ వాళ్ళు వాళ్ళే తాగుతుండ్రు.
హుహు.